Hi hello guys, welcome back to Shiva Dhushy vlogs. మీరైతే thumbnail చూసే ఉంటారు ఇది ఏ వీడియో అనేసి. నేనైతే ఫస్ట్ టైం హైదరాబాద్కి వచ్చాను. అలాగే చార్మినార్ అయితే ఫుల్ వీడియో వైరల్ అవుతుండే కదా యూట్యూబ్లో, అందుకని చార్మినార్కి అయితే వెళ్దాం అని చెప్పాను మా హస్బెండ్తో. మా హస్బెండ్ అయితే తీసుకువెళ్ళారు. చూసేయండి, మేము ముగ్గురు అయితే వచ్చాం, మా పాప, మా హస్బెండ్ అయితే నేను. అక్కడైతే ప్రైజెస్ కానీ క్వాలిటీ కానివ్వండి సూపర్గా అయితే ఉన్నాయి. నేనైతే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదండి ఇక్కడ ఇన్ని ఉన్నాయా అనేసి. ప్రతి ఒక్క లేడీస్ చున్నీస్ కానివ్వండి, టాప్స్, ఫ్రాక్స్, నైటీస్, అలాగే key benches, bangles, earrings, jewelleries ప్రతి ఒక్కటి ఉన్నాయండి. నేనైతే చూసి షాక్ అయిపోయా, ఇంత ఉంటుందని అనుకోలే అసలు. ఫోన్లో చూసాను కానీ రియల్గా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. షాపింగ్ చేసే కన్నా చాలా హ్యాపీ అయితే అవుతుంది. బ్యాంగిల్స్ కానివ్వండి, అలాగే స్పెక్స్ చూసేయండి ఎంత బాగున్నాయో. అలాగే స్లిప్పర్స్ అయితే చాలా తక్కువ కాస్ట్ అండి. ప్లాజో ప్యాంట్స్ క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి ప్లాజో ప్యాంట్స్. అలాగే నైట్ వేర్ కానీ డైలీ వేర్ కానీ టాప్స్, చున్నీస్ ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఇక్కడ పర్సెస్ అయితే ఉన్నాయి మెన్స్వి. చాలా క్వాలిటీ అయితే ఉన్నాయండి. ప్రైజెస్ కూడా చాలా తక్కువ. నేనైతే ఇక్కడనే చూసా ఇంత ప్రైస్ తక్కువ. ఇయర్ రింగ్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయండి. బయట అయితే ఇవి 300 దాకా చెప్తారు, ఇక్కడైతే 30 రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి ఇయర్ రింగ్స్. చూసేయండి, చాలా వెరైటీ వెరైటీ ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ట్రెడిషనల్గా, అలాగే ట్రెడిషనల్ ఇయర్ రింగ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. చూసేయండి, ఇలాగ మంగళసూత్ర చైన్స్ కానివ్వండి, సింపుల్ చైన్స్ నాకైతే చాలా ఇష్టమైందండి. నేనైతే ఇంకా ఎక్కువ షాపింగ్ చేయలేకపోయాను, ఎందుకంటే మా 3 మంత్స్ ఓల్డ్ పాప అయితే ఉంది, అందుకని వర్షం కూడా పడింది. అందుకోసమే ఎంత అవుతుందో అంత వీడియో అయితే తీసాను, మీకు కూడా చూపెట్టాను. చూసేయండి, ఇయర్ రింగ్స్ అయితే కనబడుతున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. చూసేయండి, నాకైతే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఈ చార్మినార్కి మళ్ళీ రావాలనిపించింది, అట్లా ఉంది ఈ కలెక్షన్స్ అయితే. చూసేయండి, సెట్స్ అయితే జ్యువెలరీ సెట్స్ సూపర్గా ఉన్నాయండి. ఏమంటే ఒక 800 900 దాకా పడుతుంది, ఎందుకంటే మళ్ళీ క్వాలిటీ అలాగ ఉంది కాబట్టి అలా చెప్తున్నారు వాళ్ళైతే. నాకైతే చాలా బాగా నచ్చిందండి, అందుకోసమే ఈ వీడియో మీకు చూపెడుతున్నాను. లేకపోతే కాస్ట్ ఎక్కువ ఉంటే మీతో షేర్ చేసుకునేదాన్నే కాదు. కాస్ట్ కూడా సూపర్గా ఉంది, నాకైతే రీజనబుల్ ప్రైస్కే వస్తున్నాయి అన్నీ ఇక్కడ. చూసేయండి, అందరూ అనేవాళ్ళు కానీ ఇలా ఉంటుంది కలెక్షన్స్ అని అస్సలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ కూడా చేయలేదండి. చాలా బాగున్నాయి. నాకైతే ప్రైస్ చాలా రీజనబుల్ అనిపించింది, అందుకని ఈ వీడియో తీసి చూపించాను మీకు అందరికీ. మీకు నచ్చినట్టయితే చార్మినార్కి అయితే వెళ్ళండి, అక్కడ తెలుస్తుంది మీ కలెక్షన్స్ ఏమేమి తీసుకోవాలో అట్లా అనేసి. ఇక్కడ బార్గింగ్ చేస్తే కానీ ఇస్తారండి ఇంతకనేసి, అందుకని మీకు చూపెడుతున్నాను. చూసేయండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.